హాయ్, హలో, వణకం. Welcome back to the Yanu all in one. ఈరోజు మన ఛానల్ స్పెషల్ ఏమంటే క్యారెట్ హల్వా. దీనికైతే ముందుగా కాల్ లీటర్ పాలు తీసుకొని వేడి చేసి దగ్గరగా అయ్యే వరకు పెట్టుకోవాలి. పక్కన ఇంకొక బాండలు పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అర కేజీ క్యారెట్ని బాగా తురుముకొని దీంట్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇది కలిపే గ్యాప్లో మనం వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఇప్పుడు పక్కన ఇంకొక మిక్సీ జార్ తీసుకొని 2 యాలకులు, ఒక 10 బాదం, ఒక 10 ముంత మామిడిపప్పు వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే నేను 15 నిమిషాల పాటు దీన్ని వాడిచిన తర్వాత నాకు ఈ క్యారెట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు చక్కెరను అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఎక్కడ వాటర్ని అయితే దీంట్లోకి కలపలేదు, ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. చక్కెర దాంట్లోకి అంతా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా పాలను కాంచుకున్నాం కదా, అది ఈ విధంగా కోవాలాగా అయ్యే వరకు కాంచుకోవాలి. ఇప్పుడు ఆ తయారైన కోవాని దీనిలో కలిపేయాలి. బాగా కలిపిన తర్వాత మనం ముందుగా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా బాదము ముంత మామిడిపప్పుది, దాన్ని దీంట్లో కలిపేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, హల్వా రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.